Bommanahal మండల ఎంపీపీగా ముల్లంగి నాగమణి ప్రమాణ స్వీకారం చేశారు. నాగమణి మాట్లాడుతూ ముందుగా ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసుకు ధన్యవాదాలు తెలియజేశారు. మండల అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తా అన్నారు. ఎంపీపీగా బాధ్యతలు చేపట్టిన ముల్లంగి నాగమణికి శుభాకాంక్షలు తెలియజేసిన Rayadurgam market chairman U Hanumanthareddy. ఈ కార్యక్రమంలో అధికారులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులు ఉప్పరహాల్ అను నేను Bommanahal మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలుగా ఎన్నికైనందున అమలులో ఉన్న శాసనం ప్రకారం భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధానిష్టలు కలిగి ఉండగలనని నేను స్వీకరించబోవు బాధ్యతను విశ్వసనీయముగా నిర్వహించగలనని భగవంతుని పేరిట సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
నియోజకవర్గ సభ్యులు ఉప్పరహాల్ అను నేను Bommanahal మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలిగా ఎన్నికైనందున అమలులో ఉన్న శాసనం ప్రకారం భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధానిష్ఠుల కలిగి ఉండగలనని నేను స్వీకరించబోవు బాధ్యతను విశ్వసనీయముగా నిర్వహించగలనని భగవంతుని పేరిట సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
వాయిస్ ఈడ పెట్టుకుంటే బాగుంటుంది. చైర్లేసి.
తలకాయ తలకాయ.
జరిగిన కార్యక్రమాలపై నేను ఇప్పుడు బ్రీఫ్గా వివరిస్తాను. ముఖ్యంగా వరి కొనుగోలు కేంద్రాల ద్వారా.
అందరికీ నమస్కారం. నేను ఈరోజు Bommanahal ఎంపీపీగా బాధ్యతలు స్వీకరించడానికి చాలా సంతోషంగా ఉంది. నారా chandrababu naidu గారు, naralokesh గారు, మా ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు గారు అంద ఆశీస్సులతో నేను ఈ బాధ్యతలు స్వీకరించిన సహకారంతో బాధ్యతలు స్వీకరించాను. నా గెలుపు కోసం Bommanahal మండలంలో నాయకులు, ప్రజలు, అందరు తెలుగుదేశం కార్యకర్తలు, ఎంపీటీసీలు అందరూ కృషి చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నా మీద పెట్టినందుకు నేను ఈ మండల అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తానని.